Welcome students and competitive aspirants, welcome to our Ravi's G K channel. ఈ వీడియోలో ఈరోజు ప్రకటించినటువంటి అటు స్పోర్ట్స్ ఇటు అవార్డ్స్కి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కంటెంట్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా కంటెంట్ ఎలా ఉందో ఖచ్చితంగా చేయండి. రైట్, ఈరోజు ప్రకటించినటువంటి ఒక అంశము నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్, జాతీయ క్రీడా అవార్డులు. జాతీయ క్రీడా అవార్డులు రెండు వేల ఇరవై మూడు. దీనినే మనం National Sports Awards twenty twenty three అని చెప్పవచ్చు. అయితే ఈ జాతీయ క్రీడా అవార్డులు అనేటువంటి ఇవి సాధారణంగా మనకి Major Dhyan Chand Khel Ratna award, Arjuna award, Dronacharya award, Dhyan Chand award, అలాగే మాకా trophy, Maulana Abul Kalam Azad trophy, Rashtriya Khel Protsahan Puraskar, Maulana Abul sorry Tenzing Norgay national adventure awards అని మనకి ఏడు రకాల అవార్డులు ఉంటాయి. అయితే అందులో మనకి ఐదు రకాలైనటువంటి అవార్డులని మాత్రమే ఈరోజు ప్రకటించడం జరిగింది. ఈ అవార్డులని ఎప్పుడు ప్రకటించారు అంటే డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడున ప్రకటించడం జరిగింది. ఎవరు ప్రకటించారంటే కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడలు. చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి ఇది. ఇంతకు ముందు వరకు కూడా ఈ అవార్డులు కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖలో ఉండేవి. ప్రస్తుతం అయితే కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ద్వారా ఇవి ఇవ్వబడుతున్నాయి. కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడున ఈ అవార్డులని ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుత కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల శాఖ మంత్రి శ్రీ అనురాగ్ సింగ్ ఠాకూర్.
అయితే ఈ అవార్డులని ఈ రోజు ప్రకటించడం జరిగింది. వీటిని ఎప్పుడు ప్రదానం చేస్తారు అంటే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున వీటిని ప్రదానం చేయబోతున్నారు. అంటే సుమారుగా ఒక ఇరవై ఒక రోజుల తరువాత వీటిని ప్రదానం చేయడం జరగనుంది. వీటి ప్రధానోత్సవము ఉదయం పదకొండు గంటలకి రాష్ట్రపతి భవన్లో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించి మన భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము వీటిని గ్రహీతలకి ప్రదానం చేయనుంది. అయితే చాలా ఇంపార్టెంట్, ఈ అవార్డులకి ఆన్లైన్ ద్వారా నామినేషన్స్ ని స్వీకరించడం జరిగింది. ఆ నామినేషన్స్ ద్వారా భారీ స్థాయిలో ప్రతి శాఖ నుంచి, క్రీడల శాఖ నుంచి, అంటే ప్రతి క్రీడ నుంచి కూడా సాధారణంగా రూల్ ప్రకారం అయితే ఒక క్రీడ నుంచి ఇద్దరు కంటే ఎక్కువ మందికి మించి నామినేషన్స్ పంపించకూడదు. ఉదాహరణకి క్రికెట్ నుంచి రెండు, బ్యాడ్మింటన్ నుంచి రెండు, హాకీ నుంచి రెండు, అలాగే ఒక్కొక్క ఒక్కొక్క అవార్డుకి. అయితే ఈ అవార్డులని సాధారణంగా ఏప్రిల్ మే నెలల్లోనే అంతా పని పూర్తి చేసేయాలి. ఆగస్టు ఇరవై తొమ్మిదిన నేషనల్ స్పోర్ట్స్ డే, జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఆగస్టు ఇరవై తొమ్మిదిన ప్రదానం చేయాలి భారత రాష్ట్రపతి. కోవిడ్ కారణంగా వచ్చిన ఆలస్యము ఇప్పటికీ కొనసాగుతుంది. అది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడుది వచ్చేటప్పటికి డిసెంబర్ ఇరవైన ప్రకటించడం, రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదిన ప్రదానం చేసే స్థాయికి వెనక్కి వెళ్ళిపోయింది. అయితే ఈ అవార్డులని వచ్చిన నామినేషన్స్ ని పరిశీలించి పరిశోధించి విజేతల పేర్లని ప్రకటించడం కోసం ఒక కమిటీ పనిచేయడం జరిగింది. ఆ ఎంపిక కమిటీ చైర్మన్ ఎవరు అని అడుగుతారు. జాతీయ క్రీడా అవార్డులు రెండు వేల ఇరవై మూడు ఎంపిక కమిటీ చైర్మన్ ఎవరంటే justice A M Khanwilkar. Justice A M Khanwilkar, this is most important. Supreme Court మాజీ జడ్జి అయినటువంటి జస్టిస్ ఏఎం ఖాన్విల్కర్ నేతృత్వంలోని కమిటీ పనిచేయడం జరిగింది. అయితే ఈ కమిటీలో క్రీడారంగానికి సంబంధించినటువంటి ప్రముఖులు, జర్నలిస్టులు వీళ్ళందరూ సభ్యులుగా ఉంటూ ఈ ఎంపిక ప్రాసెస్ పూర్తి చేస్తారు. అయితే ఇప్పుడు మనం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్పోర్ట్స్ అవార్డ్స్ లో భారతదేశంలో అత్యున్నతమైనటువంటి క్రీడారంగ పురస్కారం, highest sport award in India, Major Dhyan Chand Khel Ratna award. Major Dhyan Chand Khel Ratna award రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఇది ఎవరికి ఇచ్చారు ఏమిటన్నది చూద్దాం. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, ఈ అవార్డుని భారతదేశంలోనే క్రీడల రంగంలో అత్యున్నత పురస్కారంగా చెబుతారు. దీనిని రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఇద్దరికి ప్రకటించడం జరిగింది. అయితే ఆ ఇద్దరు కూడా బ్యాడ్మింటన్లో అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసినటువంటి జోడి, డబుల్స్ బ్యాడ్మింటన్ డబుల్స్ సక్సెస్ఫుల్ జోడీ అయినటువంటి చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి. ఒకటో వారు చిరాగ్ శెట్టి అంటాం మనం, పూర్తి పేరైతే చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి. అలాగే రెండవ వారు ఈయనకి జోడీ మనకి తెలిసిన వారే, రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజ్. రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజ్ వీరిద్దరూ బ్యాడ్మింటన్ కి చెందినటువంటి వారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అనేటువంటి ఈ అవార్డుని పొంద పొందడం జరిగింది, ప్రకటించబడడం జరిగింది. జట్టు ప్రదర్శన కారణంగా ఒకే విధమైనటువంటి విజయాలు సాధించిన ఇద్దరు క్రీడాకారులకు ఈ అవార్డుని ప్రదానం చేశారు. ఇద్దరు క్రీడాకారులకు ఇచ్చిన ఇది ఒక్క అవార్డుగానే పరిగణించాలి. అయితే ఇప్పటి వరకు మనకి ఈ అవార్డుకి సంబంధించినటువంటి కొంచెం బ్యాక్గ్రౌండ్కి వెళితే, ఈ అవార్డుకి మొత్తం ఇరవై ఐదు లక్షల రూపాయల నగదు బహుమతిని అందించడం జరుగుతుంది. ఇరవై ఐదు లక్షలు. అలాగే ఈ అవార్డుని పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరంలో మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ పేరు మీదుగా ఈ అవార్డుని ప్రారంభించడం జరిగింది. అంటే దీనిని ప్రారంభంలో రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అని పిలిచేవారు. ఈ అవార్డుని సుమారుగా ముప్పై సంవత్సరాల తరువాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆగస్టు ఆరో తేదీ నుంచి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా పేరు మార్చడం జరిగింది. ఎందుకు ఈ పేరు మార్పు జరిగిందంటే, రెండు వేల ఇరవైలో జరగాల్సిన ఒలింపిక్స్ రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ కారణంగా నిర్వహించబడ్డాయి.
ఆ ఒలింపిక్స్ లో భారత హాకీ జట్టు సుమారుగా నలభై ఒక సంవత్సరాల తరువాత, after a gap of forty one years, నలభై ఒక సంవత్సరాల తరువాత హాకీలో కాంస్య పతకాన్ని గెలుచుకుంది. ఆ హాకీకి మాంత్రికుడుగా పిలువబడిన, హాకీ మాంత్రికుడుగా పిలువబడిన, లేదా హాకీ విజార్డ్గా పిలువబడిన మేజర్ ధ్యాన్ చంద్ గౌరవార్థము ఆ మెడల్ గెలిచిన తర్వాత ఈ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుని మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా ప్రకటించబడి మార్చడం జరిగింది. అయితే ఈ అవార్డుని పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై రెండులలో మొట్టమొదటి అవార్డుని చెస్ గ్రాండ్ మాస్టర్, భారత తొలి చెస్ గ్రాండ్ మాస్టర్ అయినటువంటి విశ్వనాథన్ ఆనంద్కి ఈ అవార్డుని మొట్టమొదటగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో ప్రకటించారు. ఆ తరువాత ఈ అవార్డుని రాజీవ్ గాంధీ ఖేల్ రత్న పేరుతో ఉన్నట్టు అప్పుడు లేదా ఇప్పుడు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా పిలువబడుతున్న ఈ అవార్డుని పొందిన తొలి మహిళ కరణం మల్లీశ్వరి. కరణం మల్లీశ్వరి చాలా ఇంపార్టెంట్ ఇది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరానికి గాను ఈ అవార్డుని కరణం మల్లీశ్వరికి ప్రకటించారు. అయితే రెండు వేల ఇరవై మూడు వరకు మొత్తంగా యాభై తొమ్మిది మందికి ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ప్రదానం చేశారు. ఈ యాభై తొమ్మిది మంది పదిహేను క్రీడలకు సంబంధించినటువంటి వారే, అంటే ఒక్కొక్క క్రీడకు చెందిన వారు ఎక్కువ అవార్డులు పొందడం జరిగింది. అలాగే ఈ యాభై తొమ్మిది మందిలో పంతొమ్మిది మంది మహిళలు ఉన్నారు. అలాగే ఈ యాభై తొమ్మిది అవార్డులలో అత్యధికంగా రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు లేదా మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు పొందినటువంటి క్రీడ షూటింగ్. ఈ షూటర్స్ మొత్తం పది అవార్డులని పొందడం జరిగింది. అలాగే ఈ మేజర్ ధ్యాన్ చంద్ అవార్డుకి సంబంధించినటువంటి ఒక కీలకమైన మార్పు ఏమిటంటే రెండు వేల పద్నాలుగులో కపిల్ దేవ్ సారథ్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేయబడింది. ఆ కమిటీ కొన్ని సూచనలు చేసింది. ఆ సూచనల ప్రకారము ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని ఎంపిక చేస్తున్నారు. ఒక క్రీడాకారుడు లేదా ఒక క్రీడాకారిణి భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ గత నాలుగు సంవత్సరాలలో, ఇది చాలా ఇంపార్టెంట్, గత నాలుగు సంవత్సరాలలో అద్భుతమైన ఆట తీరుని ప్రదర్శించినటువంటి వారికి మాత్రమే ఈ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఇవ్వాలి. ఇమీడియట్ గా ఒలింపిక్స్ కానీ, ఆసియా క్రీడలు కానీ, కామన్వెల్త్ గేమ్స్ కానీ జరిగితే అందులో స్వర్ణ పతకాలు గెలిచిన వారిని గత నాలుగు సంవత్సరాల ప్రదర్శన అవసరం లేకుండా ఇమీడియట్ పెర్ఫార్మెన్స్ ని పరిగణలోకి తీసుకుని ఇచ్చేయచ్చు. కానీ అలాంటి ప్రదర్శన లేక సందర్భంలో లేని సందర్భంలో గత నాలుగు సంవత్సరాల క్రీడాకారుని ప్రదర్శనని పరిగణనలోకి తీసుకొని ఈ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుని ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ కమిటీకి ఉన్నటువంటి ఖాన్విల్కర్ కమిటీకి ఉన్నటువంటి నియమ నిబంధనలు అవే, రైట్. అయితే ఈ సంవత్సరం ప్రకటించిన రెండవ క్రీడారంగపు అవార్డు అర్జున అవార్డు. ఇది కూడా మనం చాలా ఇంపార్టెంట్ గా చదువుకోవాలి. రెండు అర్జున అవార్డు. ఈ అర్జున అవార్డు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను మొత్తంగా ఇరవై ఆరు మందికి ప్రకటించడం జరిగింది. ఇరవై ఆరు మందికి ప్రకటించడం జరిగింది. ఇక్కడ కూడా అంతే, ఒక క్రీడాకారుడు లేదా క్రీడాకారిణి క్రీడలలో లేదా గేమ్స్లలో గత నాలుగు సంవత్సరాల్లో అత్యద్భుతమైన ప్రదర్శన చేయడం, నాయకత్వ లక్షణాలని ప్రదర్శించడం, క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించినటువంటి క్రీడాకారునికి ఈ అర్జున అవార్డుని ప్రదానం చేస్తారు. అయితే ఈ అర్జున అవార్డుని ఇరవై ఆరు మందికి ఈ సంవత్సరం ఇచ్చానని చెప్పాం. ఆ ఇరవై ఆరు మంది పేర్లు చదువుతాను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏమిటంటే వాళ్ళు ఏ క్రీడకు చెందినటువంటి వారు అన్నదే ఇంపార్టెంట్. అదే రేపు క్వశ్చన్స్ అడుగుతాడు. అందులో మొదటిది ఓజస్ ప్రవీణ్ డియాటలే, ఆర్చరీ, విలువిద్య. రెండు Aditi Gopichand Swami, archery. Sri Shankar M, athletics. Parul Chaudhary, athletics. Mohammad Hussamuddin, boxing. R Vaishali, chess. Mohammed Shami, cricket. Cricket నుంచి ఈ సంవత్సరం ఈ ఒక్క అవార్డు మాత్రమే వచ్చింది, అర్జున అవార్డు. మహమ్మద్ షమి రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్లో అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించినటువంటి బౌలర్. అనుష్ అగర్వాలా, ఈక్వెస్ట్రియన్, గుర్రం మీద ఆడే ఆట. Divyakriti Singh, equestrian. Next Diksha Dagar, golf. Krishna Bahadur Pathak, important, hockey. And ఇంకొకటి కూడా చాలా important, Pukhrambam Sushila Chanu, hockey. Pawan Kumar, kabaddi. Ritu Negi, kabaddi. Nasreen, kho kho. Pinki, lawn bowls. Aishwarya Pratap Singh Tomar, shooting. Isha Singh, shooting. Harinder Pal Singh Sandhu, squash. Ayhika Mukherjee, table tennis. Sunil Kumar, wrestling. Antim, wrestling. Naorem Roshibina Devi, wushu. Sheetal Devi, para archery. Illuri Ajay Kumar Reddy, blind cricket. Prachi Yadav, para canoeing.
ఈ ఇరవై ఆరు పేర్లని గుర్తుపెట్టుకుంటూ వాళ్ళ స్పోర్ట్స్ కేటగిరీని గుర్తుపెట్టుకోండి. ఈ అర్జున అవార్డుకి ఇచ్చేటువంటి నగదు బహుమతి పదిహేను లక్షల రూపాయలు. పదిహేను లక్షల రూపాయలతో పాటుగా అర్జునుని కాంస్య విగ్రహము ఇవ్వడం జరుగుతుంది. మత్స్య యంత్రాన్ని అర్జునుడు నీటిలో చూసి చేపని కొడతాడు కదా, ఆ విగ్రహాన్ని బహూకరించడం జరుగుతుంది. అలాగే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్నాకి కూడా ఒక పథకాన్ని కూడా ఇరవై ఐదు లక్షలతో పాటుగా ఇస్తారు. దీనికి పదిహేను లక్షలతో పాటుగా ఒక విగ్రహాన్ని అందించడం జరుగుతుంది. ఈ అర్జున అవార్డుని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రారంభించారు. భారత్లో స్టార్ట్ అయిన మొట్టమొదటి అత్యున్నతమైన క్రీడారంగ పురస్కారం అర్జున అవార్డే. రైట్. దీని తర్వాత మనకి మూడవ అవార్డు చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మూడవ award Dronacharya award. Dronacharya award రెండు వేల ఇరవై మూడు. ఈ ద్రోణాచార్య అవార్డు అద్భుతమైన క్రీడాకారుల్ని తయారు చేసిన గురువులకి ఇస్తారు, కోచ్లకి ఇస్తారు. కోచ్ అంటారు లేదా క్రీడా శిక్షకులకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మనం చాలా ఇంపార్టెంట్ గా తెలుసుకోవాలి. కోచ్లకి ఇచ్చేటువంటి అవార్డు ఇది. అయితే కోచ్లకి ఇచ్చేటువంటి ఈ అవార్డుని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభించారు. ఈ అవార్డుకి పదిహేను లక్షల రూపాయల నగదు బహుమతిని అందించడం జరుగుతుంది. ఆ పదిహేను లక్షల నగదు బహుమతితో ఆ పదిహేను లక్షల నగదు బహుమతితో పాటు వారికి ఒక పథకం ఇస్తారు. సెరిమోనియల్ డ్రెస్ అంటే పథకము ద్రోణాచార్య విగ్రహం ఉంటుంది. అలాగే ఒక జీవచారక దుస్తులు అంటారు. సెరిమోనియల్ డ్రెస్ ను కూడా వారికి అందించడం జరుగుతుంది. అయితే ఈ అవార్డుని క్రీడాకారుల్ని అంతర్జాతీయ క్రీడలలో అద్భుతంగా రాణించేలా తీర్చిదిద్దిన కోచ్లకు ఇస్తారు. అయితే ఇందులో రెండు రకాలైనటువంటి కేటగిరీస్ ని ఉంచడం జరుగుతుంది. ఒకటో కేటగిరీ రెగ్యులర్ కేటగిరీ అంటారు. రెండో కేటగిరీ లైఫ్ టైం కేటగిరీ అని పిలుస్తారు. Life time category, regular category, life time category అని పిలుస్తారు. అయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను రెగ్యులర్ కేటగిరీలో ఐదు మందికి, లైఫ్ టైం కేటగిరీలో ముగ్గురికి ద్రోణాచార్య అవార్డుని ప్రకటించడం జరిగింది. అయితే రెగ్యులర్ కేటగిరీలో వచ్చినటువంటి వారిలో మొదటి వారు లలిత్ కుమార్.
ఈ లలిత్ కుమార్ అన్నటువంటి ఆయన ప్రస్తుతం కోచ్ గా వ్యవహరిస్తున్నారు, రెజ్లింగ్ కోచ్. అలాగే ఆర్బి రమేష్, రెండవ వారు ఆర్బి రమేష్, ఈయన చెస్ కోచ్ గా ఉన్నారు. మహవీర్ ప్రసాద్ సైని పారా అథ్లెటిక్స్, మూడో వారు మహవీర్ ప్రసాద్ సైని. ఈ మహవీర్ ప్రసాద్ సైని మనకి పారా అథ్లెటిక్స్ కోచ్. అలాగే శివేంద్ర సింగ్ హాకీ, నాలుగో వారు శివేంద్ర సింగ్ హాకీ. అలాగే ఐదవ కోచ్ గణేష్ ప్రభాకర్, గణేష్ ప్రభాకర్. ఈ గణేష్ ప్రభాకరు మల్లఖాంబ్ అంటే మనకు పోల్ మీద ఆడే సాంప్రదాయమైనటువంటి క్రీడ, ఆ మల్లఖాంబ్ కోచ్ గా ఈయన వ్యవహరించడం జరుగుతుంది. అయితే మరి లైఫ్ టైం లైఫ్ టైం కేటగిరీలో ముగ్గురికి ఇచ్చారు. అందులో జస్కీరత్ సింగ్ గ్రేవాల్, జస్కీరత్ గ్రేవాల్, ఈ జస్కీరత్ సింగ్ గ్రేవాల్ గోల్ఫ్ కోచ్ గా సేవలు అందించారు. నెక్స్ట్ భాస్కరన్ ఈ, భాస్కరన్ ఈ ఈ భాస్కరన్ ఈ కబడ్డీ కోచ్ గా వ్యవహరించారు. అలాగే జయంత్ కుమార్ పుషీలాల్, మూడో వారు జయంత్ కుమార్ పుషీలాల్. ఈ జయంత్ కుమార్ పుషీలాలు టేబుల్ టెన్నిస్ కోచ్ గా వ్యవహరించడం జరిగింది. ఇది ద్రోణాచార్య అవార్డుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఆ తర్వాత మనకి ధ్యాన్ చంద్ అవార్డు అనేది కూడా ఇంకొకటి ఉంది ఇందులోనే, దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ధ్యాన్ చంద్ అవార్డ్. ఈ ధ్యాన్ చంద్ అవార్డు అనేటువంటిది జీవితకాల సాఫల్య పురస్కారం. దీన్నే మనం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్ అని పిలుస్తారు. అంటే ఒక వ్యక్తి ఒక క్రీడాకారునిగా రిటైర్ అయ్యేంత వరకు అద్భుతమైన ఆట తీరుని ప్రదర్శించి, క్రీడల నుంచి రిటైర్ అయిన తర్వాత కూడా ఆ క్రీడలని ప్రోత్సహించడం కోసం అద్భుతమైన సహకారాన్ని అందిస్తున్నటువంటి వెటరన్స్ అంటారు. సింపుల్ గా కావాలంటే సీనియర్ ప్లేయర్స్ కి ఈ జీవితకాల సాఫల్య పురస్కారాన్ని అందించడం జరుగుతుంది.
ఈ జీవితకాల సాఫల్య పురస్కారాన్ని కూడా హాకీ విజార్డ్ గా పిలువబడినటువంటి మేజర్ ధ్యాన్ చంద్ పేరుని పెట్టడం జరిగింది. రెండు వేల రెండు సంవత్సరంలో ఈ అవార్డుని ప్రారంభించడం జరిగింది. దీనికి పది లక్షల రూపాయల నగదు బహుమతిని అందిస్తారు. అయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ముగ్గురికి ఈ అవార్డుని ప్రకటించడం జరిగింది. అందులో ఒకటి మంజూషా కన్వర్ బ్యాడ్మింటన్, మంజూషా కన్వర్ బ్యాడ్మింటన్. అలాగే second one Vineet Kumar Sharma hockey, Vineet Kumar Sharma hockey. అలాగే కవితా సెల్వరాజ్ కబడ్డీ కోచ్, కవిత సెల్వరాజ్ కబడ్డీకి చెందినటువంటి ఈమె కూడా ఈ పురస్కారాన్ని, జీవితకాల సాఫల్య పురస్కారాన్ని పొందడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. మేజర్ ధ్యాన్ చంద్ పేరుతో ఉన్నటువంటి ఒక జీవితకాల సాఫల్య పురస్కారం, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, పది లక్షల రూపాయల నగదు బహుమతిని అందిస్తారు. అలాగే మనకి ఐదవ అవార్డు కీలకమైనటువంటి అవార్డు ఇది కూడా, అది మాకా ట్రోఫీ అంటారు దాన్నే. ఐదవది ఎంఏకేఏ మాకా ట్రోఫీ. ఈ మాకా ట్రోఫీ అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, ఇది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ అంటారు దీన్ని. ఈ మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ అనేది పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడులో రన్నీ ట్రోఫీగా ప్రారంభించబడింది. అంటే దీని పాత పేరు ఏమిటంటే రన్నీ ట్రోఫీ. రన్నీ ట్రోఫీగా ప్రారంభించబడిన ఈ మాకా ప్రజెంట్ ఎవరికి ఇస్తున్నారు అంటే అప్పటి నుంచి అది వాళ్ళకే, క్రీడలని ప్రోత్సహించే విశ్వవిద్యాలయాలకి ఇస్తున్నారు. యూనివర్సిటీస్, క్రీడలని ప్రోత్సహించే విశ్వవిద్యాలయాలకి, యూనివర్సిటీస్కి వీటిని ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్ స్టేట్ యూనివర్సిటీ టోర్నమెంట్స్ జరిగినప్పుడు ఓవరాల్ టాప్ పెర్ఫార్మెన్స్ ప్రదర్శించినటువంటి వారికి దీనిని ఇవ్వడం జరుగుతుంది. దీనికి పదిహేను లక్షల రూపాయల నగదు బహుమతిని అందిస్తారు. ఒక ట్రోఫీని కూడా అందించడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఓవరాల్ ఛాంపియన్ గా గురునానక్ దేవ్ విశ్వవిద్యాలయం అమృత్సర్ అవార్డు పొందింది. గురునానక్ దేవ్ యూనివర్సిటీ లేదా విశ్వవిద్యాలయం అమృత్సర్లో ఉన్నటువంటిది ఓవరాల్ ఛాంపియన్ అవార్డుని, మాకా ట్రోఫీని పొందడం జరిగింది. రెండవ స్థానం లేదా ఫస్ట్ రన్నర్ అప్ గా లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ పంజాబ్, రెండవ రన్నర్ అప్ కంటే మూడవ స్థానంలో కురుక్షేత్ర విశ్వవిద్యాలయం కురుక్షేత్ర హర్యానాలో ఉన్నటువంటి యూనివర్సిటీ పొందడం జరిగింది. అయితే ఈ సంవత్సరం స్పోర్ట్స్ అవార్డ్స్ లో రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్ని ప్రకటించలేదు. రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్ అనేది క్రీడలని ప్రోత్సహించే సంస్థలకు ఇస్తారు. అది ప్రైవేట్ సంస్థ అయినా కావచ్చు, ప్రభుత్వ సంస్థ అయినా కావచ్చు. కాబట్టి ఈ అవార్డులు చాలా కీలకమైనటువంటివి స్పోర్ట్స్ కేటగిరీలో ఖచ్చితంగా ఇంపార్టెంట్. అటు స్పోర్ట్స్ అయినా ఇటు అవార్డ్స్ అయినా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Thank you.